హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారా? ఇప్పుడు pappu tomato తయారు చేసే విధానం పదార్థాలు చూపిస్తాను చూడండి. కందిపప్పు ఒక కప్పు కందిపప్పు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, టమాటాలు, ఉప్పు, కారం, పసుపు. ఇప్పుడు ఉల్లిపాయలు కోసుకోవాలి. ఉల్లిపాయలు పొడవుగా కోసుకున్నాను, పచ్చిమిరకాయలు కోసుకున్నాను పొడవుగానే. ఇప్పుడు టమాటాలు కూడా పొడవుగా కోసుకోవాలి, ముచ్చుకులు తీసుకుని కోసుకోవాలి. కందిపప్పు అండి, ఒక కప్పు కందిపప్పు కడిగి పక్కన పెట్టుకుంటాను. అయ్యో ఉల్లిపాయలు, టమాటాలు, కరివేపాకు అయ్యో కడిగి పక్కన పెట్టుకున్నాను. పసుపు చిటికెడు, ఒక స్పూన్ ఉప్పు. ఉప్పు చాలా పోతే మీరు వేసుకోండి. ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం, కరివేపాకు 2 రవ్వలు, 4-5 టమాటాలు, ఉల్లిపాయ ఒకటి చాలు, పొడవుగా కోసుకోవాలి. పచ్చిమిరకాయలు 4 పచ్చిమిరకాయలు పొడవుగా కోసుకున్నాను కదా. అయ్యో మూత పెట్టుకుంటున్నాను అన్నీ వేసుకుని. కుక్కర్లో ఉడకబెట్టుకుంటున్నాను కదా, మూత వేసుకుంటున్నాను. ఇంకో 2 విజిల్లు వచ్చాయి. స్టవ్ కట్టేసుకున్నాను. ఉడికిపోయిందేమో చూస్తున్నాను. ఉడికిపోయింది. పప్పు గుత్తం మెదుపుకోవాలి, బాగా మెదుపుకోవాలి పప్పు గుత్తం. అయ్యో పోపులు తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యానం పెట్టాను. తాలింపుకి పోపులు తీసుకోవడం చెప్తాను చూడండి. ఎండుమిరకాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు. పోపులు చెప్పాను కదండి. ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ముందు ఎల్లుల్లిపాయలు వేగాలి కదండి, వేగవు కదండి, ముందు వేసుకోవాలి ఎల్లుల్లిపాయలు. ఎల్లుల్లిపాయలు వేసుకుని దోరగా వేపుకోవాలి. చిన్న మంట మీద వేపుకోవాలి. ఆవాలు కూడా వేసుకుని వేపుకోవాలి. జీలకర్ర, ఎండుమిరకాయలు, కరివేపాకు 2 రబ్బలు కరివేపాకు, 4 ఎండుమిరకాయలు, 5-6 ఎల్లుల్లిపాయలు, జీలకర్ర చిటికుడు, ఆవాలు కూడా చిటికుడే. వేగిపోయాయి, వేపుకున్నాను కదా, వేగిపోయాయి. పప్పులు వేసుకుంటున్నాను. కలుపుకోవాలి పప్పు బాగానే వేసుకున్నాను కదా, కలిపేసుకోవాలి. ఆ మూకుడులో ఇంకా ఉన్నాయండి, అందుకే పప్పు వేసుకున్నాను. అందులోని వేసుకుని ఇందులో వేసుకోవాలి. పోపులు ఇంకా ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను. రెడీ.